Mahadeva శ్రీమాత్రే నమః. Welcome to our channel. రాశి ఫలాలు ఈ యొక్క జూలై నెలలో రాశి ఫలాలు అనగానే మేషం నుండి మీనం వరకు అందరూ కూడా ఎగ్జైట్మెంట్తో కూడా ఈ నెలలో ఏం జరుగుతుంది ఏమిటి అనేటువంటి పరిస్థితి అందరికీ ఉంటుంది. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏమిటి అంటే నేను చెప్పదలుచుకున్నటువంటిది గ్రహచారము, గోచారం, అదేవిధంగా నామ నక్షత్రము, జన్మ నక్షత్రము, నాలుగు అంశాలపై మన యొక్క జాతకం అనేటువంటిది ఆధారపడి ఉంటుంది. ఏదో డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన సమయం ఉండగానే అద్భుతాలు కానీ లేదా పేరు రీత్యా జరిగేటువంటి మైనస్ ఉంటుంది. అదేవిధంగా జన్మనామం ప్రకారంగా ఒకవేళ మీ యొక్క నామకరణం ఉన్నా దాని ప్రకారంగా జరిగేటువంటి, ఉదాహరణకు రాము పేరు అనుకుంటే ఇది మనకు తులారాశి కింద తీసుకుంటాం. మరి అతని జన్మనామం ప్రకారంగా అతనిది ఏ మేషరాశో, భరణి నక్షత్రమో, లూకాజియో లేదా లవనో జన్మనామం అయితే అతను ఏ విధంగా చూసుకోవాలి, ఈ పాయింట్ మీరు అబ్జర్వ్ చేసుకోండి. కనుక మనకు ఏదైతే జన్మించినటువంటి సమయానికి ఆ యొక్క డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన సమయం ఉంటుందో, మరి మన జన్మ లగ్నానికి రాహువు కేతువు ఎంత డిగ్రీస్ దూరంలో ఉన్నాడు, అదేవిధంగా సూర్యునికి రాహుకేతువులు ఎంత దూరం ఉన్నారు, ఎంత దగ్గర ఉన్నారు, దీనివల్ల చంద్రుడు కూడా రాహుకేతువులకు ఎంత దూరంగా ఉన్నాడు, దీనివల్ల మ్యారిటికల్ లైఫ్ కానీ, హెల్త్ రిలేటెడ్ కానీ, అదేవిధంగా మనీ రిలేటెడ్ కానీ, లేదా వివాహం మీద ఆసక్తి ఉండకుండా ఉండడం కానీ, జాబు చేయాలి అనేటువంటి ఆసక్తి ఉండకపోవడం కానీ, కొందరు విదేశాల్లో ఉంటూ ఇప్పటికీ కూడా పర్మనెంట్ వీసా రాక ఇబ్బంది పడేవారు చాలామంది ఉన్నారు. అంటే చూడండి, ఇవన్నీ ఏమిటి అంటే జాతకరీత్యా ఏదో తెలిసిపోదు. కనుక జన్మనామము, వ్యవహారిక నామము, మన డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయం ప్రకారంగా ఇవన్నీ కూడా మనం చూసుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇంతటి నాలెడ్జ్ ఉన్నటువంటి సబ్జెక్ట్ ఉండేటువంటి వారిని కలవడం వల్ల మాత్రమే మీకు పర్ఫెక్ట్ రిజల్ట్ వస్తుందనే విషయాన్ని గమనించుకోండి. గోచారము అంటే గ్రహాలు నెలకొకసారి మారుతూ ఉంటాయి. ఏది మనకు సూర్య భగవానుడు నెలకొకసారి, చంద్రుడు రెండు రెండున్నర రోజులకు ఒకసారి, సూర్యుడు మన గురువు యొక్క సంవత్సరానికి ఒకసారి, అదేవిధంగా శుక్రుడు, బుధుడు, ఈ విధంగా గ్రహాలు మారుతూ ఉంటారు. మరి ఇట్టి సమయంలో మనకు రిజల్ట్స్ వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ గ్రహచారం అంటే మనం జన్మించినటువంటి సమయానికి ఏర్పడేటువంటి లగ్నము, ఆ లగ్నం ఏమిటి, లగ్నాధిపతి ఎక్కడున్నాడు, నడిచేటువంటి మహాదశ ఏమిటి, భుక్తి ఏమిటి, అంతర్దశ ఏమిటి. సో మనకేమైనా మంచి కోణంలో కోణాధిపతి ఏమైనా ఇట్లా చాలా ఏమైనా బుధాదిత్య యోగాలు కానీ ఇలాంటి యోగాలు ఏమైనా ఏర్పడ్డాయా జాతకరీత్యా, ఇవి ఎప్పుడు యాక్టివేషన్లో ఉంటాయి, ఇలాంటి ప్రతి విషయాలకు తప్పకుండా సంప్రదించండి ఈ మురళీధర్ శర్మను. సో ఈ యొక్క జూలై మాసానికి సంబంధించినటువంటి రాశి ఫలాల్లోకి వెళ్ళబోతున్నాం. సింహరాశి, సింహరాశి వారు అంటేనే నాకెంతో ఇష్టం. ఎందుకంటే సింహరాశి వారి యొక్క యాటిట్యూడ్ కానీ, వారి కాన్ఫిడెన్స్ లెవెల్స్ కానీ, వారి మాటా విధానం కానీ, వారి యొక్క ప్రవర్తన కానీ, వారి యొక్క టీవీ కానీ, ఎట్ the same time వారి యొక్క అహంకారం కానీ, వారి యొక్క ఈగోనెస్ కానీ, వారి యొక్క అంటే ఎదుటి వ్యక్తి మెరిస్తే, అంటే ఇది జనరల్గా తీసుకోండి అంతే, ఎందుకంటే ఎదుటి వ్యక్తి కొంచెం చెమక్కు అన్నాడు అనుకోండి, వారికి ఏదో అంటే వీరి ముందు కొంచెం బిల్డప్ ఇచ్చిన, వీరి ముందు కొంచెం చెమక్కు అని మెరిసినా వీళ్ళు దేకరు, పేప అంటారు అనుకుంటు మనుషుల. ఎందుకంటే కొంచెం ఆ విధంగా ఉంటుంది స్ట్రైట్ ఫార్వర్డ్నెస్ కానీ వారి యొక్క స్వభావం కానీ. సో మొత్తానికైతే చాలా మంచివారు. ఒక మంచు మంచును మనం పట్టుకోగానే ఎంత అద్భుతంగా అనిపిస్తుందో, అంత ఎంత తొందరగా కరుగుతుంది. అదేవిధంగా వీరి కోపం అంతే, వీరి ప్రేమ అంతే, మంచు అంతే ఇక మొత్తానికి. ఎందుకంటే చాలా అద్భుతం. వీరిని అర్థం చేసుకొని వీరికి అర్థం అర్థమయ్యేటువంటి విధంగా మనము ఉంటే ఖచ్చితంగా ఎంతో అద్భుతం. సో ఎవరైతే సింహరాశి వారు ఉన్నారో గడచిన రెండు వేల ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు ఒక మంచి మనిషిని కోల్పోయారు మీ యొక్క యాటిట్యూడ్ వల్ల, లేదా ఒక ఒక వ్యక్తి యొక్క మనసులో మీ ప్రవర్తన వల్ల మీ స్థానం కోల్పోయారు. ఓకే, అర్థమైందని చెప్పినటువంటి పాయింట్. సో మీరు పనిచేసే చోట కానీ, మీ వ్యాపారంలో కానీ, పార్ట్నర్షిప్లో కానీ, బిజినెస్లో కానీ, మ్యారిటికల్ లైఫ్లో కానీ, అదేవిధంగా కొంతమేర వ్యాపారస్తులకు కానీ మైనస్ జరిగింది.
మరొక విషయము, వివాహం కాని వారికి తండ్రి లేని సంబంధాలు ఎన్నో వచ్చి తప్పిపోయాయి, లేదా ఒకటి రెండన్నా వచ్చి ఉండాలి తండ్రి లేని సంబంధం. సో భార్యాభర్తలలో ఎవరికైనా ఒకరికి హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ కూడా వచ్చి ఉండాలి. భార్యాభర్తలలో ఎవరికైనా ఒకరికి హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్. అదేవిధంగా కొంతమేర మనీ లాస్, అది ఈ రాబోయే ఏదైతే ఉందో రాబోయే రోజులలో, గడిచిన రోజులలో లాస్ట్ త్రీ ఫోర్ మంత్స్లో మనీ రిలేటెడ్ ఒక పెద్ద దెబ్బ పడి ఉండాలి. సో ఈ యొక్క జూలై నెలలో కొంతమేర మనకు జూన్లో జరిగినటువంటి మార్పులు చేర్పుల వల్ల కుజుడు పద్నాలుగు నెలలు అయింది సుమారుగా కదలక, ఎక్కడున్నవాడు అక్కడే ఉన్నాడు, ఇప్పుడిప్పుడు కదులుతున్నాడు. సో ఈ యొక్క కుజ భగవానుడు కేతువు రెండు కూడా మీ జాతకంలోనే ఉండాలి. ఎవరి మీదనైనా కోపం కానీ ఎవరి మీదనైనా జాలి కానీ రెండు ఒకే విధంగా ఉండే సందర్భాలు ఉన్నాయి ఇక్కడ. ఎట్ the same time అద్భుతమైనటువంటి బిజినెస్, కొత్త కొత్త బిజినెస్ చేయాలి అనే ఆలోచన. కొంతమంది గతంలో రెండు వేల తొమ్మిది పది పదకొండు పన్నెండులో కలిసినటువంటి వ్యక్తులు, దూరమైనటువంటి వ్యక్తులు మధ్యలో ఇన్ని సంవత్సరాలు ఇప్పుడు దగ్గర అయ్యేటువంటి పరిస్థితి. గతంలో ఉన్నటువంటి పరిచయాలు మధ్యలో కొంచెం డ్రాప్ అయిపోయి ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై ఐదులో ఈ యొక్క జూన్ జూలై ఆగస్టులో కొంత వారి యొక్క కలయిక వల్ల మంచి మంచి ప్రాజెక్ట్స్ కానీ మంచి మంచి బిజినెస్ కానీ కొంతమేర అద్భుతంగా ముందుకు వెళ్ళే పరిస్థితి ఉంటుంది. కానీ కొంత మాత్రము మీపై ఒక దుష్ప్రచారము, ఫలానా వ్యక్తి ఏ మంచోడు కాదు అని చెప్పేటువంటి ఒక బ్యాచ్ మాత్రం రెడీగా ఉంది. అది మాత్రం గమనించుకోండి హండ్రెడ్ పర్సెంట్. కనుక ఒక బ్రేకింగ్ న్యూస్, అయ్యో రీసెంట్గా ఒక సింగర్ ఇంట్లో జరిగినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్, అది ఒక రోజు రెండు రోజులు మూడు రోజులు అంతే కదా. సో దాని తర్వాత ఏది ఉండదు, వారం వేసుకోండి. సో ఎవరో ఒక వ్యక్తి అన్నాడు అంటే అది అక్కడికి అయిపోయింది. మరలా మీరు దాని గురించి ఆలోచించడం, బాధపడడం, ఎందుకంటే ఇట్లా ఏలు పెట్టి చూపెట్టినా మీకేసి మీకు ఒక్క క్షణంగా కోపం వచ్చేస్తుంది. నువ్వేంది నా నాపై ఏలు పెట్టి చూపెట్టడం ఏంది అంటే అంతటి యాటిట్యూడ్ ఉంటుంది. అలాంటి మిమ్మల్ని మీరు తప్పు చేయరు. ఒకవేళ తప్పు చేసినా కూడా, అంటే చెప్తున్నా, అబద్ధాన్ని కూడా ఇది నిజం అనే విధంగా ఎదుటి వ్యక్తి నమ్మే విధంగా చెప్తారు.
సో వాస్తవానికి ధర్మంగా ఉండే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మీరు ఎంత ధర్మంగా ఉంటే మీకు అంతటి పరిస్థితి ఆ యొక్క భగవంతుడు ఇస్తాడు. So at the same time Simha rasi వారికి రిలేషన్షిప్లో కూడా కొన్ని గొడవలు ఏర్పడే పరిస్థితి. పలానా వాడు పలానా మాట అన్నాడు అని చెప్పి పలానా రిలేటివ్ చెప్పడం, దానివల్ల వానిపై కోపం. చెప్పుడు మాటలు ఫస్ట్ మీరు వినకండి. సింహరాశి వారు ఎవ్వరున్నా చెప్పేటువంటి మాటలను విని మీరు ఆ మాటలను పట్టించుకొని ఎదుటి వ్యక్తితో మాట్లాడితే మీరు ఫెయిల్ అవుతారు. ఇది మాత్రం గమనించుకోండి. కనుక ఖచ్చితంగా సింహరాశి వారు అష్టమ శనికి సంబంధించినటువంటి హోమాది కార్యక్రమాలు చేసుకోండి. దగ్గర దాకా వచ్చి మిస్ అయిపోతుంటాయి కొన్ని కొన్ని పనులు. వచ్చినటువంటి అవకాశం ఇది నాకు సువర్ణ అవకాశమా లేదా నన్ను లాస్ చేసే అవకాశమా కూడా మీకు ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది. కనుక స్త్రీల విషయాలలో చాలా ఓపిక అవసరం. ఈ యొక్క ఓపికగా ఉండండి. మీ భార్య గొడవ పడ్డా మీరు మాత్రము కొంత జాగ్రత్తగా ఉండండి. మాటకు మాట మాటకు మాట వద్దు. ఓపికగా ఉండేటువంటి ప్రయత్నం చేయండి. సంతానం కాని వారికి సంతానం జరిగేటువంటి పరిస్థితి ఉంది. ఎవరైతే సింహరాశి వారు ఉన్నారో మీ తోడబుట్టినటువంటి తమ్ముడు కానీ చెల్లె సంబంధించినటువంటి బరువు బాధ్యతలు కానీ లేదా వారితో కొంత వాగ్వాదం కానీ జరిగే పరిస్థితులు ఉన్నాయి. ఓవరాల్గా సింహరాశి వారు ఏలినాటి శనికి సంబంధించినటువంటి పరిహారం చేసుకోండి. కేవలం ట్వంటీ ఫైవ్ హండ్రెడ్కు మాత్రమే హోమాది కార్యక్రమాలు చేస్తున్నాం. సంకటహర చతుర్థి రోజు ఎవరైనా మీకు తెలిసిన వారున్నా జరిపించుకోండి. ఇంట్లో భార్యాభర్తలకు కావచ్చును, వ్యాపారంలో అత్యంత అద్భుతమైనటువంటి బిజినెస్ కలగాలి అని అనుకున్న కొంతమంది ధర్మబద్ధమైనటువంటి కోరిక, ఈ వ్యక్తి నాకు కావాలి అంటే వశము కావాలి అని అనుకునేటువంటి వారికి కానీ మన ఓన్ ప్రొడక్టు నేను అత్యంత అద్భుతంగా కూడా ఇది తయారు చేసినటువంటి ధూపం ఈ యొక్క ధూపాన్ని ఎవరైతే ఇంట్లో కానీ వ్యాపార స్థలములో కానీ వేస్తారో, ఏ వ్యక్తి పేరునైతే తలుచుకుంటూ ధూపాన్ని వేస్తారో ఖచ్చితంగా ఇరవై ఒకటి నుండి నలభై ఒక్క రోజులలో మీకు రిజల్ట్ కనబడుతుంది. ఈ ధూపాన్ని కనుక ఎవరైతే నమ్మకంగా నేను చెప్పినటువంటి మంత్రాన్ని జపిస్తూ ధూపం వేయడం వల్ల ఇంట్లో ఉండేటువంటి ఆర్థిక సమస్యలు కానీ, ఇంట్లో భార్యాభర్తల యొక్క గొడవలు కానీ, మార్కెట్లో మీ యొక్క పేరు ప్రఖ్యాతలు పెరగడం కానీ, అద్భుతమైనటువంటి వ్యాపార అభివృద్ధి కానీ, విశేషంగా మీకు ఏ వ్యక్తి వశం కావాలో ఆ వ్యక్తికి సంబంధించినటువంటి వశీకరణ ధూపం ఇది. ఈ యొక్క సర్వసిద్ధి బ్రాస్లెట్, ఇందులో మనకు అంటే విత్ ల్యాబ్ టెస్టెడ్తో సహా ఒరిజినల్ మనకు రుద్రాక్ష. ఇది నేపాల్ నుండి తెప్పించినటువంటి రుద్రాక్ష, ఒరిజినల్ రుద్రాక్ష. ఇది గోల్డ్ రిలేటెడ్, గురుబలము, అదేవిధంగా శనికి సంబంధించినటువంటి ఇబ్బందులను మృత్యుంజయ మంత్రముతో దీనిని అద్భుతంగా జపం చేసినటువంటి యొక్క bracelets, double bracelet and single మనకు రుద్రాక్ష కలిగినటువంటి బ్రాస్లెట్. ఇది చూడడానికి ఎంతో ఒరిజినల్ గోల్డ్గా ఉండేటువంటి యొక్క బ్రాస్లెట్ను పొందండి. సర్వసిద్ధి బ్రాస్లెట్ ఇది. అనుకున్న పనులు అనుకున్నటువంటి విధంగా ముందుకు వెళ్ళేటువంటి అనుగ్రహాన్ని మీకు ఆ యొక్క ఈశ్వరుడు అందిస్తున్నాడు. సర్వసిద్ధికరమైనటువంటి బ్రా బ్రాస్లెట్స్. ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శనితో బాధపడేటువంటి వారు, అదేవిధంగా అష్టమ గురువు షష్టమ గురువుతో బాధపడేటువంటి వారు కూడా ఇది ధరించడం వల్ల గురు బలము శని బలము అద్భుతంగా పెరుగుతుంది. సర్వ కార్యాలు ఈ బ్రాస్లెట్ మీకు ముందుకు తీసుకుని వెళ్తాయి. Trishakti bracelet, tiger eye, tiger related ఉండేటువంటి ఐ, అదేవిధంగా సిల్వర్ స్టోన్, బ్లాక్ స్టోన్, ఈ మూడు కూడా త్రిశక్తి బ్రాస్లెట్. ఇది ధరించినటువంటి వారికి అద్భుతమైనటువంటి పేరు ప్రఖ్యాతలు, ఒంట్లో ఉండేటువంటి నెగిటివిటీ ఎనర్జీని తీసేసి మనకు చెడు దృష్టి, నరఘోష ఇలాంటివి తగలకుండా ఉండేటువంటి విధంగా, ఎట్ the same time మనము మన యొక్క అంటే మన యొక్క బాడీ అనేటువంటిది కంట్రోల్ తప్పి మాట్లాడడం కానీ, కొంతమేర ఈగో ఫీలింగ్ని ఉండేటువంటిది కొంతమేర కంట్రోల్ చేసేటువంటి విధంగా ఒక పవర్ ప్రొటెక్షన్ అనేటువంటిది మనకి ఇచ్చేటువంటి లాకెట్, మన రిపీట్ ఇచ్చేటువంటి bracelet. This is this one.
Tiger eye most powerful, ఈ యొక్క నెగిటివ్ ఎనర్జీ తీసేస్తూ మనకుండే అటువంటి మన యొక్క అంటే ఈ యొక్క అంటే ఎప్పుడూ కూడా మన యొక్క మూడ్ అనేటువంటిది రిపీట్, మన యొక్క బ్యాలెన్స్, థర్డ్ వన్ is మన యొక్క బ్యాలెన్స్, మనల్ని బ్యాలెన్స్గా చేస్తూ కంట్రోల్గా ఉండేటువంటిది ఈ యొక్క త్రిశక్తి లాకెట్. అమ్మవారి యొక్క అనుగ్రహం, పార్వతి, లక్ష్మీ, సరస్వతి మాతల యొక్క కృప కటాక్షాలు మనపై ఎల్లవేళలా ఉండేటువంటి విధంగా ఈ బ్రాస్లెట్. ఈ యొక్క వీడియోలో అత్యంత అద్భుతమైనటువంటి ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి సంబంధిత పార్వతి అమ్మవారి యొక్క కృప మనవి ఎల్లవేళలా ఉండాలి అనేటువంటి భావనతో ఈ యొక్క అద్భుతమైనటువంటి పెండెంట్ ఇది, ఈ లాకెట్ ఈ యొక్క ఎవరైతే ధరిస్తారో దీనిపై ఉండేటువంటి పవర్ఫుల్ శక్తి, దీనికి ఉండేటువంటి యొక్క ఈ యొక్క చైన్, అదేవిధంగా ఈ యొక్క లాకెట్ న్యూమరాలజీ ప్రకారంగా దీనిపై ఒక నెంబర్ కూడా వేసి మీకు ఇవ్వడం జరుగుతుంది. సో ఈ లాకెట్ని ఎవరైతే ధరిస్తారో ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందుల నుండి దూరం అవ్వడము, మనీ బ్లాకేజెస్ కానీ, మనీ రిలేటెడ్ కానీ, అదేవిధంగా సొంత ఇంటి కల కానీ, ఈ యొక్క లక్ష్మీ లాకెట్గా దీన్ని కూడా చెప్పడం జరుగుతూ ఉంటుంది. సో ఈ లాకెట్ను ఎవరైతే ఒంటిపై వేసుకుంటారో వితిన్ లెవెన్ నుంచి ట్వెల్వ్ అవర్స్లోనే దీని పవర్ అనేటువంటిది చూపిస్తూ ఉంటుంది. మీ శరీరంలో మీ తెలియని మార్పులు అనేటువంటివి మొదలవుతాయి. ఇలాంటి సమస్యలు ఉన్నా కూడా హెల్త్ రిలేటెడ్ బాగా ఉపయోగపడుతుంది. At the same time money related బాగా అంటే అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఒక అదృష్టమైనటువంటి ఈ యొక్క లాకెట్ను మీరు పొందండి. All the best.